అదేవిధంగా అమరావతి అంటే అమరావతి మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ ఏ రకంగా అయితే మూడు రాజధానులని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఒక వికృత రాక్షస క్రీడకు శ్రీకారం చుట్టారో, మూడు ప్రాంతాల మధ్య వైషమ్యాలు విద్వేషాలు పెంచే ప్రయత్నం చేశారు. ఆనాటి నుండి కూడా ఈ రాష్ట్రానికి ఒకటే రాజధాని ఉండాలా, అది అమరావతి రాజధానిగా ఉండాలా. కర్నూలుకి అదే సమయంలో భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తున్నట్టుగా డిక్లరేషన్లో చెప్పినట్టుగా న్యాయ రాజధాని న్యాయ రాజధాని అని కాకుండా హైకోర్టు అక్కడికి వెళ్ళాలని ముందుగా చెప్పి దానికి మేము కట్టుబడి ఉన్నాం. అమరావతి నిర్మాణానికి పూర్తిగా కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మళ్ళీ చూస్తున్నాం మనం, ఐదు సంవత్సరాల పాటు ఔటర్ రింగ్ రోడ్డును పూర్తిగా ఈ గత ప్రభుత్వం విస్మరిస్తే కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇవాళ మళ్ళీ పూర్తి చేయడానికి దానివల్ల ఇవాళ ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, కనెక్టివిటీ పెరిగితే పరిశ్రమలు వచ్చే అవకాశాలు, పరిశ్రమలు వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పరిశ్రమలు పెరిగితే రాష్ట్ర సంపత్తి పెరుగుతుంది, తద్వారా జిఎస్డిపి రాష్ట్ర జిఎస్డిపి పెరుగుతుంది. అదేవిధంగా ఇక్కడి నుంచి బెంగళూరు దాకా కూడా ఎక్స్ప్రెస్ వేని కూడా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. అమరావతికి చుట్టూ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటూ దాదాపు అరవై వేల కోట్ల విలువైన కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థలను తీసుకురావడం ఉంది. అభివృద్ధి ప్రాజెక్టులను కూడా మంజూరు జరిగింది. దాంట్లో చాలా వరకు పూర్తయి ఉన్నాయి కూడా.